నమస్తే, welcome to AP10 news. నేను మీ సుమలత.
నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం సర్వైపాలెం నందు జరిగిన కలుగోల శాంభవి అమ్మవారి గ్రామోత్సవంలో కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. గ్రామానికి విచ్చేసిన కావ్య కృష్ణారెడ్డికి గ్రామస్తులు, ఆలయ ఆహ్వాన కమిటీ సభ్యులు శాలువాలతో, బొకేలతో ఘనంగా సత్కరించారు. భారీ ఊరేగింపుతో కృష్ణారెడ్డిని ఆలయం వరకు మేళతాళాల మధ్య తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిసారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగా రక్షగుణమంటాడు, ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, he's a legend, he's a legend, he's a legend, he's a legend. ధర్మ నిబద్ధుడు, సర్వ సమర్థుడు, చీకటి చెల్చే చేగువేరా వీడు. శక్తి సముద్రుడు, శత్రు దుర్భేద్యుడు, గన్నై పేలే గాంధీ తత్వం వీడు. కదిలే చట్టం, నడిచే న్యాయం వీడు. వెలుతురు కన్నా వేగంగా వస్తాడు, నాయకుడైనా సేవకుడై వీడు. కష్టం తుడిచే చూపుడు వేలై చరితను రాస్తాడు. He's a legend, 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 he's a
అందరూ బాగున్నారా? జోష్ కనిపిలా. కనుమ రోజు ముక్క తిని ఇదేనా జోష్ అంటే? ఆ? అందరూ కూడా మనంతా కూడా పల్లె ప్రాంత ప్రజలం. కష్టాలని నష్టాలని మర్చిపోయి ఈ 3 రోజుల పాటు మన బంధువులు అందరూ కలిసి అల్లుళ్ళు మన ఇంటికి రాగా, మన బిడ్డలు మన ఇంటికి వచ్చిన వేళ మనందరం కూడా భోగి మంటలు జరుపుకున్నాం, సంక్రాంతిని సంబరాలు చేసుకున్నాం. ఈ రోజున కనుమ పండుగను మనందరం కూడా జరుపుకుని, మనందరం కూడా వ్యవసాయ కుటుంబీకులం కాబట్టి మన ఇళ్లల్లో ఉన్నటువంటి గేదెల్ని, ఆవుల్ని అన్నింటినీ కూడా పూజించుకున్నాం. ఇది మన సాంప్రదాయం. ఈ సందర్భంగా మనందరం కూడా ఆ కలుగోల శాంభవి దేవి ఆశీస్సులతో ఈ సర్వాయిపాలెం గ్రామంలో ఉన్న పంచాయతీలో ఉన్న అన్ని గ్రామాలు కూడా కలిసి ఈ రోజున ఆ కలుగోల శాంభవి దేవి యొక్క ఊరేగింపు సందర్భంగా నన్ను మీ గ్రామానికి ఆహ్వానించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఎంత ఎంతో కొంత పూజ, ఎంతో కొంత పుణ్యం చేసుంటే ఈ సందర్భంలో మీ గ్రామంలో ఇంతమంది కోలాహలం మధ్య, ఇంతమంది ఆప్యాయతల మధ్య, ఇంతమంది చూపే అనురాగం మధ్య, ఇంతమంది యొక్క అభిమానాన్ని పొందిన వ్యక్తిగా ఈ రోజున మీ గ్రామ ప్రజానీకం ముందు వచ్చి ఈ రెండు మాటలు మాట్లాడే అవకాశం కల్పించినందుకు సర్వాయిపాలెం గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా, ముఖ్యంగా యువత అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.